Nellore నగరం 14వ డివిజన్లోని మ‌ల్లెల సంజీవ‌య్య స్కూల్‌ని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సతీమణి మాజీ కార్పొరేటర్ కోటంరెడ్డి సంధ్య సందర్శించారు. పాఠశాల పరిసరాలను ఆమె పరిశీలించి తరగతి గదుల్లోని విద్యార్థులతో ముచ్చటించారు. పాఠశాల సౌకర్యాలను గురించి విద్యార్థులను, ఉపాధ్యాయ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సంధ్య మాట్లాడారు. మ‌ల్లెల సంజీవ‌య్య స్కూల్ అంటే తనకెంతో ఇష్టమని చెప్పారు. మంత్రి నారాయణతో పాటు కోటంరెడ్డి శ్రీనివాసుల రెడ్డిల సహకారంతో మ‌ల్లెల సంజీవ‌య్య స్కూల్‌ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, తానే మస్తాన్, పసుపులేటి మల్లికార్జున, ఎస్కే సుబాన్ బాషా, శేషయ్య నాయుడు, బూత్ కన్వీనర్లు, మహిళా కమిటీ సభ్యులు, హెడ్ మాస్టర్, ఉపాధ్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే మన స్కూల్ తరఫు నుంచి
ప్రోగ్రామ్ లేకపోయి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏం లేవు, లేకపోయి ఇదైపోయింది. ఏంది పిల్లలు వాళ్ళు అన్ని కలిపి 12 లక్షలు దాకా.
ఏ పిల్లలు ఇది క్లీనింగ్ అండ్ ఫిల్లింగ్ లేకపోతే ఓన్లీ ఫిల్లింగ్?
కలెక్షను, లేయింగ్ మొత్తం,
కలెక్షను, స్ప్రెడ్డింగ్ మొత్తం కలిపి షేప్లో చేస్తారు.
స్ప్రెడ్డింగ్ మొత్తం అంతా కలిపి 12.
అంటే చుట్టూరునా లేకపోతే ఇక్కడ
మొత్తం మేడం, ఈ ఏరియా మొత్తం.
అంతా మొత్తం.
ఫ్రంట్ సైడ్ కూడా?
ఫ్రంట్ పెట్టలేదు మేడం.
రండి.
నిలబెట్టాలా?